ఇప్పుడు వారసత్వం అంటే ఎట్లా ఉంటుందంటే మోతీలాల్, మోతీలాల్ నుంచి జవహర్లాల్, జవహర్లాల్ నుంచి ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ నుంచి రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ నుంచి సోనియా గాంధీ, సోనియా నుంచి ఇటు వచ్చేసి రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ తర్వాత ఇప్పుడు ప్రియాంక గాంధీ.
ఉంటే ప్రియాంక
అంటే వారసత్వం అంటే అది. వారసత్వంలో కూడా మచ్చలేనటువంటి వారసత్వం, మచ్చలేని వారసత్వం, ఎక్కడ స్వార్థం లేని వారసత్వం.
మచ్చలేని నాయకత్వం,
మొట్టమొదటి ధనవంతుడుగా ఉన్న మోతీలాలు ఈ రోజు ఇండస్ట్రీ లేవు, ఫ్యాక్టరీ లేవు, ఏమీ లేవు, గవర్నమెంట్ బంగ్లాలలో పదవులతోటి ఉంటున్నటువంటి ఏ స్కాములు లేవు, ఏ గొడవలు లేవు, ఏ పంచాయతీలు లేవు, ఏ ఆస్తులు లేవు. ఇదేని కోసం పరిగెత్తలేరు వాళ్ళు.
బా
ప్రజల కోసం ప్రజల పక్షాన నిలబడ్డటువంటి నాయకులు అంటే అసలైన నాయకులు అంటే గాళ్ళు, గాళ్ళ గురించి మాట్లాడు.
అదే జీవితం. వా
వాళ్ళు ఎక్కడ వీళ్ళు ఎక్కడ చెప్పండి మీరు, వాళ్ళు ఎక్కడ వీళ్ళు ఎక్కడ?
ఎక్సలెంట్.
పరిపాలన వ్యవస్థ అంటే మన్మోహన్ సింగ్ ఉన్నాడు, 2 సార్లు ప్రధానమంత్రి అయింది. సోనియా కావాలనుకున్నా సోనియా ఎందుకు కాలేదు? మంచి బుద్ధితోటి కలిగి నన్ను విదేశీయురాలు అంటారు కాబట్టి ఆ మచ్చ నేనెందుకు, నన్ను ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగిన మంచి నాయకుడిని పెడతాను మన్మోహన్ సింగ్ చేసింది, 2 సార్లు చేసింది. ఎందుకు చేసింది? పదవి త్యాగం అనేది మామూలు విషయం కాదు. ఒక దేశ ప్రధానమంత్రి అనే పదవి మామూలు పదవి కాదు అది.
వా అవును.
అంటే త్యాగం అంటే గది. కానీ మీ దగ్గర త్యాగం ఏంది? మీ త్యాగం ఏంది?
వా
కాబట్టి వీళ్ళు ఏ పోస్టుకు అనర్హులే, ఏ పదవికైనా అనర్హులే. వీళ్ళు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా పదవులు తీసుకొని పదవులు నిర్ణయించి ప్రజల సస్యశ్యామలంగా కూడు గుడ్డ నీడ అనేటువంటి చూసుకుంటూ నిరుద్యోగ సమస్య పెరగకుండా వనరులు సమకూర్చుకుంటూ ప్రజలలో ఉండి ఒక మంచి పార్టీ, తెలంగాణలో ఒక మంచి పార్టీ మనల్ని చూస్తుంది, మన అన్ని విధాలుగా తోడ్పాటును అందించి నిలబడ్డది మనకు అంటే శాశ్వతంగా కేసీఆర్ చచ్చిపోయి వీళ్ళంతా అంతవరకు కూడా పార్టీ నిలబడేది.
ఉండేది. యా
కానీ మీరు చేస్తున్నది ఏంటి? అధికారం రాగానే అందరి మీద కేసులు పెట్టుడు, అన్ని అధ్యక్షుడు, ఎక్కడ దాచిపెట్టిరో అది చట్టం చూసుకుంటది.
అమెరికాలో దాచిపెట్టుడు, అమెరికాలో దాచిపెట్టుడు.
కానీ మనము ఎందుకు ఆ మాట అందాం? ఇప్పుడు ఆ కవిత దుబాయ్లో దాచిపెట్టింది అంటున్నారు, అది అన్ని బయటకు తీస్తున్నారు.
ఓకే ఓకే.
అది బయటకు వచ్చినాడు అవన్నీ బయటపడతాయి.
వస్తారు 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 మొత్తం అంతే అంతే.
ఇప్పుడు కేటీఆర్ దాచిపెట్టింది, హరీష్ రావు దాచిపెట్టింది, అండ్ కవిత దాచిపెట్టింది, అన్ని బయటకు వస్తాయి.
ఎక్సలెంట్.
కేటీఆర్కు నోటీసు పోయి తప్పనిసరి తప్పదు, చట్టం ముందర తను నిందితుడు కావాల్సిందే, చట్టం ముందు ఎవడైనా దోషి కావాల్సిందే, చట్టం ముందు ఎవడైనా సమానమే అనేటువంటి సిస్టమ్ వచ్చినప్పుడు ఈమెకు బాధ కలుగుతుంది.
అవును
ఏం బాధ కలుగుతుంది? అయ్యో తెలంగాణ జాతిపిత రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు, మా నాన్న జైల్లో పెడతారు అని బాధ కలిగి ఇక దుకాణం స్టార్ట్ చేసింది. ఏం దుకాణం? లొలి దుకాణం.
అంతే.
లొలి దుకాణం. ఇది తప్ప వేరే ఏమీ లేదు. ఆమె సక్సెస్ కాలేదు. వాళ్ళు ఎన్ని ధర్నాలు చేసినా చట్టం చట్టం తను పని చేసుకుంటూ పోతుంది.
ఓకే.
ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం మామూలు సీఎం కాదు, ఆయన నాడి ఎవరికి దొరకదు, ఆయన ఆలోచన విధానం ఎవరికి అర్థం కాదు. కాంగ్రెస్ నాయకులు ఎంతమంది సీనియర్లు ఉన్నా కూడా ఇలా హైకమాండ్ ఆయనకెందుకు సీఎం పదవి ఇచ్చింది అంటే
ఆ చొరవ ఉంది, ఆ టాలెంట్ ఉంది.
టాలెంట్ ఉంది, నాలెడ్జ్ ఉంది, రాకరాగలుగుతాడు, చేయగలుగుతాడు. నిస్వార్థంగా ఈ రోజు వరకు ఒక్కరు దొంగతనం ఫైల్ మీద కానీ, దోపిడీ ఫైల్ మీద కానీ, స్వార్థమైన ఫైల్ మీద కానీ, అక్రమైన ఫైల్ మీద కానీ, భూముల విషయంలో కానీ, దేని విషయంలో తన సొంత కుటుంబాన్ని కూడా దగ్గర రానియకుండా నిజమైన పాలన అంటే రేవంత్ రెడ్డి. వైఎస్ తర్వాత నిజమైన పాలన అంటే రేవంత్ రెడ్డి.
ఎక్సలెంట్.
మరి ఈ విషయాన్ని అందరికీ తెలిసిన అనరు.
Very good, super.
ఎవరికి తెలిసినా అనరు. కానీ రేవంత్ రెడ్డి కరెక్ట్ పనిచేస్తున్నాడు. ఎవడైనా కేసీఆర్ ఉండొచ్చు, కేటీఆర్ ఉండొచ్చు, హరీష్ రావు ఉండొచ్చు, కవిత ఉండొచ్చు, నువ్వు ఉండొచ్చు, నేను ఉండొచ్చు, చట్టబద్ధులమే.
అంతే.
చట్టం ముందు అందరు సమానమే. రేవంత్ రెడ్డి తప్పు చేస్తే చట్టం ముందు రేపు బద్ధుడు కావాల్సిందే.
అంతే.
కాబట్టి ఇది జాతిపిత అనడానికి అర్హత లేదు, జాతిపిత కాలేడు, సచిన్ దాకా కూడా జాతిపిత అనిపించుకోలేడు. కవిత ఇది కేవలమైన స్వార్థ బుద్ధితోటి ఆ పార్టీ అధికారము తనకు రావాలి, పార్టీ పగ్గాలు నాకు రావాలి, ఇక నేను అధినేతగా నిలబడాలని ఒక దుకాణం స్టార్ట్ చేసిందేమో కానీ అది సక్సెస్ అయ్యే పని కాదు.
కాదు.